ఇంకోటి, కొంతమంది అంటారు, నేను ఎంత మొర పెట్టుకున్నా కూడా నా పని అవ్వట్లేదండి అంటారు. ఇంకోటి నేను చెప్పాను అయిపోయిందండి అంటారు. ఇది ఏమిటి ఇది? కొంతమందికి ఇలా చేస్తారు, కొంతమందికి అలా ఉందని చాలా పాపులర్ డౌట్. దానికి ఆన్సర్ ఒకనాడు నాకు దొరికింది. మేము తిరుపతికి వెళ్ళాం, ఏదో కాన్ఫరెన్స్ అని. అది అక్కడ ఉదయం యూజువల్గా న్యూస్ పేపర్ చదివి నేను చెప్తాను, ఇది బాగుంది, బాగాలేదు. ఏది బాగుందంటే అదే చదువుతా, లేకపోతే చదవనండి. నేను చూస్తుంటే అక్కడ ఒక అష్టావధాని, ఆయన పేరు మర్చిపోయాను, తిరుపతిలో ఉంటాడు.
మేడసాని మోహన్.
మేడసాని మోహన్ ఆయన వచ్చారు. ఆయన వస్తే గురువారు ఆయనతో మాట్లాడటానికి కూర్చున్నాను, నేను దూరంగా వెళ్ళిపోయాను. నా స్పెక్టికల్స్ ఆ న్యూస్ పేపర్ మీద పెట్టేసి వెళ్ళిపోయాను. ఆయనకు మేడసాని మోహన్ గారు ఆయన చాలా డిస్కస్ చేసి తర్వాత వెళ్ళిపోతే మళ్ళీ వచ్చాను. వస్తే పేపర్ స్పెక్టికల్ కనపడలేదు. స్పెక్టికల్ కనపడలేకపోతే కష్టం కదా, నేను ఆయనకి ఏదో చదివి వినిపించాలి, ఏదో టికెట్ ఉంటే ఇది ఎక్కడ ఏమిటి చెప్పాలి, అన్ని పనిటికన్నీ అడ్డం వచ్చేసింది, ఏంటి ఇలా అయిపోయింది అని అన్నీ వెతికాను. ఎక్కడ మాయ ఎలా అవుతుంది? సరే టైం అయిపోయిందంటే 10 గంటలు నా కాన్ఫరెన్స్ పోవాలంటే నేను డ్రెస్ చేసుకొని పోదాం అయినా. సరే పెట్ట ఓపెన్ చేసి ఇస్త్రీ వేసిన షర్ట్ తీశానంటే అందులో ఉందండి. ఇస్త్రీ వేసిన షర్టు పెట్టెలో ఉన్న దాంట్లో ఎలా స్పెక్టికల్ పోతుంది ఇది? వెంటనే గురువారి దగ్గరికి అడిగి వచ్చి ఎందుకు ఇలా పని చేశారు చెప్పండి అన్నా. అప్పుడు చెప్తారు, బాబు రెండు పదాలు ఉన్నాయి, దుఃఖం, కష్టం. ఎవరైనా కష్టపడుతుంటే నేను చూస్తుంటాను, కర్మ నాశనం అవుతుంది, సాధన అవుతుంది, ప్యూరిఫై అవుతారని చూస్తాను. ఎవరైనా దుఃఖపడితే కోరిక అందుతుంది, కోరిక అందుతుంది, ఆయన సాధన ఎఫెక్ట్ అవుతుంది, వెంటనే నేను ఇంటర్ఫేర్ అవుతాను అన్నారు. దానికే నీకు స్పెక్టికల్ దొరికిపోయింది అన్నారు. కాబట్టి ఆయన దగ్గర పని చేయించుకోవాలంటే మీరు దుఃఖపడాలి. కష్టపడతా కష్టపడతా అంటే "ఓ, పర్వాలేదు బాబు, నీకు ఇంకా సాధన అవుతుంది, నీ కర్మ తగ్గిపోతుంది అంటారు. దుఃఖపడాలి. అది మన చేతిలో ఉందా నాకు తెలియదు. దుఃఖపడితే పని చేస్తారు, కష్టపడితే పని చేస్తారు. ఇంకోటి, ఇప్పుడు ఒక జన్మ మనం సహజీవనం చేసుకున్నాం, మరొక జన్మ సహజీవనం చేయలేదు. ఎక్కడ ఉంటాం గురువారు ఉంటారు, మనకు తెలియదు ఎక్కడ ఉన్నాం. అప్పుడు మన గతి మన ప్రాబ్లం ఏమిటి, సాల్వ్ అవుతుంది, సాల్వ్ అవుతాం, సాల్వ్ అవుదాం క్వశ్చన్.
సాల్వ్ అవుతుంది. సాల్వ్ అయితే ఆయన కూడా తెలియదు. మీరు ఆ జన్మలో SIVANANDAMURTY గారి గురువుని తెలియదు మీకు. నేనే మొక్కుంటాను, నా కష్టంలో ఉన్నాను, ఏదో స్వామిని అడుగుతారు తప్ప ఏదో స్వామి ఎవరిని అడుగుతారు. మీరుతో ముడి ఉంది కాబట్టి, ఆయనకి శాశ్వతమైన గుడి కాబట్టి మీకు కష్టం మీ ప్రేయర్ టక్కనకి అందుతుంది. ఆయనకు అందుతుందంటే ఆయన మనసుకు బుద్ధికి అందదు, ఆయన అంతఃకరణకు అందుతుంది. ఆయన అంతఃకరణ ఆన్సర్ ఇస్తుంది, మీరు బాగైపోతారు. ఆయనకు తెలియనే తెలియదు. ఆయన తెలియకుండానే ఆయనకి ఎన్నో జన్మల సంబంధం ఉన్న ఎంతో మందికి ఎక్కడెక్కడో వాళ్ళ పనులు అవుతాయి. అది దానికి ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకనాడు నేను వాళ్ళ ఇంటికి వెళ్తే గురువారు కోరుకుంటున్నారు. చిన్న చేతిలో చిన్న పుండులా అయిపోయింది. అది చెప్పారు, ఎక్కడో పురుగు కుట్టేసింది నన్ను, ఎక్కడో చూడండి రూమ్లో ఎక్కడో పురుగు ఉందో చూడండి అన్నారు. నేను వెతికితే పురుగు ఎక్కడ లేదు సార్, పురుగు ఎక్కడ లేదని సార్ అన్నారు. అప్పుడు అమ్మగారు వచ్చారు, మీరు ఆయన మాట నమ్ముతారా? నేను నిజం తెప్పిస్తాను చూడండి మీరు ఇక్కడ అని చెప్పి, చూడండి ఇది పురుగు పురుగు ఏం కాదు, ఏదో ఉంది వ్యవహారం, మీరు ఆలోచించి చెప్పండి అన్నారు. నాకు తెలియదు కదా అంటే, తెలియకపోతే అంటే ధ్యానం చేసి తెలుసుకోండి అన్నారు అమ్మగారు. సార్ నీకు నువ్వు చెప్పావు కాబట్టి నేను తెలుసుకుంటాను, లేకపోతే నాకు ఇష్టం లేదు తెలుసుకోవటం అన్నారు. సరే పురాణ 2 నిమిషాలు ధ్యానం చేశారు. అప్పుడు చెప్పారు, పంజాబ్లో ఒక చిన్న విలేజ్, ఆ విలేజ్లో ఒక అబ్బాయి, ఒక కుర్రాడు, వాడిని పాము కరిచి వాడు చచ్చిపోయాడు. వాడు తల్లికి వాడు కొడుకు ఆధారం, వేరే ఎవరు లేరు, ఓల్డ్ ఉమెన్. వాడు ప్రార్థన చేసుకుంటుంది, నేను ఎవరికైనా పెద్దవాడికి ఎప్పుడైనా మొక్కి ఉంటే నా కొడుకు బాగవ్వాలని. ఆవిడ నాకు ఒకనప్పుడు నాకు భక్తురాలు ఏదో జన్మలో. ఆ ప్రేయర్ నా అంతఃకరణకు అందిద్ది, సబ్ కాన్షియస్ అంటారు, సబ్ కాన్షియస్ లెవెల్కి అందిద్ది. ఆన్సర్ అయిపోయింది. వాడు లేచేశాడు, చచ్చిపోయిన వాడు లేచాడు. అక్కడ విలేజ్ వాళ్ళందరూ అక్కడ ఉన్న స్వీట్స్ అన్ని పంచి పెట్టుకున్నారు. ఆ స్నేక్ పాయిజన్ ఎక్కడ పోతుంది? నాకు వచ్చింది. వాడిని చంపింది, కానీ నాకు చిన్న పుండులా చిన్న పురుగు కుట్టినట్టు అయితే అంతేనన్నారు. నా అవతారం పెట్టారు. కాబట్టి ఒక్కసారి మీరు ఆయన ఆర్బిట్కి వస్తే for ever the benefit of his association ఉంటుంది. మీకు తెలిసినా తెలియకపోయినా ఏదైనా ఆయనకు అందుతుంది, ఆయన మీరు చూసుకుంటారు. ఇప్పుడు మనకు తెలిసారు ఫిజికల్గా లేదు, మనం ప్రే చేసుకుంటాం, మనకు పనులు అవుతాయి. ఇంకా ఎప్పుడో మనకు తెలియదు, అప్పుడు కూడా అవుతుంది. ఎప్పుడు అవుతుంది అంటున్నాను నేను. మీరు శివుడు కలిసేంత వరకు మీకు ఇన్సూరెన్స్ పాలసీ వాల్యూ ఉంటుంది.
అలాంటి గ్యారంటీ ఉంది. ఎందుకంటే ఆయన మనసుకు తెలియకపోవచ్చు, కానీ మీ ప్రార్థన, మీ డిఫికల్టీ, మీ రిప్రజెంటేషన్ అంతఃకరణకు తగులుతుంది, అంతఃకరణ ఆశ్రయిస్తుంది, పని అవుతుంది. ఆయన తెలియకపోవచ్చు, ఏమని మీ పని అయితే సరే. సో అంత ఒకసారి మీరు లోపల పడిపోతే అంత అంత కన్సెషన్స్, అంత ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు క్వశ్చన్ ఏమిటంటే, ఇదంతా ప్రివిలేజ్ క్లాస్కైనా మిగతా వాళ్ళ సంగతి ఏమిటి? మిగతా వాళ్ళు అలా కష్టపడుతూ కర్మ అనుభవిస్తూ వాడు ఏదో మొరపెట్టుకుంటూ ఉంటారు, గుడి గోపురాన్ని కొట్టి ఎక్కడ ఉన్నాడు శివుడు కైలాసంలో, విష్ణు ఎక్కడ ఉంటాడు వైకుంఠంలో, వీడి ప్రేయర్ పోతుందా? ఇప్పుడు ఏదో గురుగారు 2 రోజులు నేను శ్రీశైలంలో వచ్చి పడుకో రావయ్యా, నీ మిస్సెస్ బాగుపోతుంది అని చెప్తారు, అనంత వస్తాను వచ్చి అడిగితే సరే ఈ గురుగారికి చెప్పారు కాబట్టి అవుతుంది అని పని, లేకపోతే 200 రోజులు అక్కడ నిద్రపోతే కూడా నాకు పని అవుతుంది. సో ఇలాంటి సంగతి ఉంది కదా. మరి ప్రాబ్లము ఎక్కడ వచ్చిందంటే మిగతా వాళ్ళ సంగతి ఏమిటని మనం రేషనల్ థింకింగ్ వస్తాం. అంటే ఏదైనా ప్రివిలేజ్ క్లాస్ కింద పోతుంది ఇది బూర్జువా అంటారు వల్ల, అలాగా వీళ్ళు కాదు. మీ మీద ఎంత దయ ఉందో ఆయన వాళ్ళ మీద అంతే దయ ఉంది. ఆ దయ ఎలా చూపిస్తారంటే వాళ్ళు కూడా ఈ రింగులకు రావాలని ప్రయత్నం చేస్తారు. I'm equally concerned అంటారు with the people outside this ring to make them come inside this ring so that I can take care of them. So వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ అంతఃకరణలో ఈ గురువు, గురుతత్వం, సంస్కృతిని అక్సెప్ట్ అయ్యేటట్టుగా చేసి, అక్సెప్ట్ అయిన తర్వాత ఏదో గురువుని అప్రోచ్ అయ్యి, ఆ గురువు ఇంకో గురువుని, ఆ గురువు నా దగ్గర అల్టిమేట్గా పంపించేట్టు చేసి ఇన్ని ఏర్పాటు చేస్తున్నాను. నాకు టేక్స్ టైం. ఇప్పుడు ఉన్నవాళ్ళు, దూరంగా ఉన్నవాళ్ళు, వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు కూడా ఒకనాడు గురు భక్తులు అవుతారు. రక్షణ అనేది సృష్టిలో ఉన్న అందరి జీవులకు ఉంది. రకరకాల మీకు డైరెక్ట్ బెనిఫిట్, మీకు వాటికి ఇండైరెక్ట్ బెనిఫిట్. అది సంగతి. ఇది చెప్పదలుచుకున్నాను. ఇంకోటి ఇంకో పెద్ద టాపిక్ వస్తుంది మన మహాలక్ష్మి టెంపుల్ అంటే. ఇప్పుడైతే అలాంటి చెప్తాను, లేకపోతే ఇంకో చోటు చెప్తాను. చెప్పాను. ఇంకో ఒక చిన్న విషయం చెప్పేసి ముగిస్తాను. రామ జన్మభూమి మంచిది కదా, దానికి ముందు బాబ్రీ మస్జిద్ ఇది ఉండింది అక్కడ. బాబ్రీ మస్జిద్ ఇలా అందరూ కోర్టు కేసు వచ్చారు, అది చేశారు, ఇది చేశారు. బాబ్రీ మస్జిద్ ఉన్నంత వరకు రామాలయం రాదు. బాబ్రీ మస్జిద్ పోతా పోదు పోదు, ఎలా పోతుందో తెలియదు. మీరు తీస్తే కోర్టు కేసు వేస్తారు. అలాంటి పరిస్థితిలో ఆగస్టు 4వ తారీఖు 1994లో ఒక యజ్ఞం జరిగింది ఉజ్జయిన్లో. గురుగారితో పాటు మేము వెళ్ళాం. వెళ్ళినప్పుడు అక్కడ ఒకడు అడిగాడు, వాడు రామ భక్తుడు, పోలీస్ ఆఫీసర్ రిటైర్డ్, గురుగారికి కొద్దిగా సింపతి వాని మీద. చూడండి మీరు, రామాలయం ఎప్పుడైనా వస్తుందా ఆలోచించి చెప్పండి, ధ్యానం చేసి చెప్పండి అన్న. ఊరికే చెప్పారు గురుగారు, ఆయన ధ్యానం చేసి చెప్పని అడిగినప్పుడు ధ్యానం చేశారు. ధ్యానం చేసి వస్తుంది అన్నారు. ఎలా వస్తుందంటే బాబ్రీ మస్జిద్ ఉంది కదా అక్కడ, మళ్ళీ ధ్యానం చేసి చెప్పండి అన్నారు. మళ్ళీ ధ్యానం చేసి మస్జిద్ ముజే దిఖాయి నహీ దే రహా అన్నారు. అంటే నాకు కనపడటం లేదు అన్నాడు. కనపడలేదంటే అది ఉండదని, పోతుందని కదా అర్థం. సరే, ఆయన సంతోషించాడు, అయిపోయింది. కరెక్ట్ కబ్ హోగా అన్నాడు. ఎప్పుడు అవుతుంది అన్నాడు. 4 మహీనాకి అందర్ అన్నారు. 4 నెలలకు ముందు అన్నాడు. 4 నెలలు ఆగస్ట్ 4 డిసెంబర్లో అయిపోయింది. కరెక్ట్గా 4 నెలలు బొమ్మలు తీసేశారు. సో ఆయన ఎందుకు ఇది చెప్పవస్తున్నానంటే మన ప్రాబ్లమ్స్ అన్నింటిలోనూ ఆయనకి ఇన్వాల్వ్మెంట్ ఉంది. మనం తెలుసుకోదలుచుకుంటే తెలుసుకోవచ్చు, తెలుసుకోకపోతే కూడా, ఆయన అడగకపోతే కూడా మన దేశం మీద, మన సంస్కృతి మీద ఆయనకి ఎప్పుడు అభిమానం ఉంది. దాన్ని రక్షించడానికి ఎన్ని ఎన్ని ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు అని చెప్తాను. మీకు మొత్తం ఈ రోజు ఊరికి వెళ్తాం అవ్వలేదు అంతే కదా? ఏం చేయను?
మేము గుడిలో ఉన్నాం సార్.
ఏ?
మేము గుడిలో ఉన్నాం.
మీరు చెప్పేదానిలో లీనమైపోయినాను.
నాకు 1984లో క్యాన్సర్ అని ఆపరేషన్ చేశారు. ఒక చిన్న ఒక నేవస్ అంటారు, అది ఉంది. దాన్ని ఇంత తీసేశారు. తీసేసి బయాప్సీ చేశారు. నీకు క్యాన్సర్ మెలనోమా స్టేజ్ 2, నువ్వు కెమోథెరపీ తీసుకోవాలి. కెమోథెరపీ తీసుకున్నట్లయితే 2 సంవత్సరాల వరకు బతకొచ్చు, పర్వాలేదు. తీసుకోకపోతే 6 నెలల కన్నా నీకు లేదు అన్నారు. మద్రాసులో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్. గురుగారు ఫోన్ చేస్తే, నువ్వు ఎంతకాలం ఉండాలి అనేది తీర్మానం వాళ్ళు చేయరు, నేనే చేస్తాను. నా దగ్గర వచ్చేయన్నారు. సరే, ఆడ వదిలిపెట్టి భీమిలిపట్నం వచ్చాను. భీమిలిపట్నం 10 రోజులు కూర్చోపెట్టి నాకు ఏదో భోజనం జనం పెట్టించి, ఏదో మేమంతా అది ఇచ్చి పంపించేశారు. తర్వాత చాలా కాలం నాకు క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ నాకు ఏదో ఎక్స్పర్ట్ వచ్చాడు, రండి అర్జెంటుగా మీరు చూపించుకోండి అని.
మెసేజ్.
ఇది ఏమి అవ్వదు. అంటే ఒక మాట అక్కడ ఏమిటంటే, వాడిని రక్షిస్తాడా, చావు బతుకు వాడి చేతిలో ఉందా అని అంటారు. క్వశ్చన్ ఏమిటంటే ఎవరి చేతిలో ఉంది అని. ఒక శిష్యుడు ఎంతకాలం ఉండాలో ఎంతకాలం ఉండకూడదో ఆయన మొత్తం ప్లానింగ్ అంతాను గురువు చేస్తాడండి. అంటే ఇప్పుడు లోన్ రీషెడ్యూలింగ్ అని ఉంది బ్యాంకులో. లోన్ తీసుకున్న వచ్చి వెంటనే కొన్ని ఇన్స్టాల్మెంట్స్ తక్కువ ఉంటాయి. పోను పోను ఇన్కమ్ మీకు పెరుగుతుంది కాబట్టి ఇన్స్టాల్మెంట్ పెంచుతారు. ఈ కర్మ రీషెడ్యూలింగ్ చేస్తారు గురుగారు. మీకు ఓల్డ్ ఏజ్లో జబ్బు వచ్చి కష్టపడి ఓపిక లేకుండా ఉంటే బదులు దాన్ని ఇక్కడ యంగ్గా ఉన్నప్పుడే తీసుకొచ్చి నాకు కన్సెషన్ కూడా ఇచ్చి అయిపోతే ఓల్డ్ ఏజ్లో ఫ్రీగా చేసి వచ్చేస్తారు. Not that alone. ఈ జన్మలో నీకు ఉన్న కర్మని తీసేసి ఉత్తర జన్మకి పెడతారు. ఉత్తర జన్మలో మీకు చాలా బలవంతుడిగా చాలా ఉంటారనుకోండి. ఈ చిన్నది వాళ్ళకి ఏం లెక్క లేకుండా చేస్తారు. ఇప్పుడు కష్టం, అప్పుడు కష్టం లేదు. కాబట్టి పోస్ట్పోన్మెంట్ జన్మ ఆల్సో చేస్తారు. ఈ టైం గేమ్లో మాత్రం కాదు. సరే, కొన్ని తీసేస్తారు, కొన్ని ఏం చేస్తారు, మీ స్టేజ్ పెంచుతారు. కష్టం ఉంటుంది అలాగే, మీకు ఇంతేనా అని వేస్తారు. నాకు బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్ చెప్పారు, అది కూర్చొని ముగిస్తాను. మీరు రివర్లో నడుస్తారనుకోండి, రివర్ బెడ్లో పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి, 20 అడుగులు రాళ్ళు, దాంట్లో మధ్యలో మీరు నడవాలి, కష్టంగా ఉంటుంది కదా. సపోజ్ మీరు 30 అడుగులు ఎదిగారనుకోండి, రాయి అలాగే ఉంటుంది, మీరు టక్ టక్కున కాలు పెట్టి నడిచిపోతారు. కర్మ అలాగే ఉంటుంది, మీ స్టేచర్ పెరుగుతుంది. కాబట్టి మీ స్టేచర్ పెంచుతారు. అంటే అలా ఉండగా మీకు సులువుగా మీరు పాస్ అయిపోతారు.